అందరికీ జై శ్రీరామ్. నేను ఇట్లాంటి టాపిక్స్ మాట్లాడొద్దు అనుకుంటున్నాను, కానీ ఆ విషయాలు చూస్తే నా మైండ్లోకి వచ్చినప్పుడు పక్కా మాట్లాడాలి, ఇట్లాంటి విషయాల గురించి చెప్పాలి, చెప్పకపోతే మనం వేరే ప్రజలకు తెలియవు. అంటే అందరికీ విషయాల గురించి తెలుస్తాయి కానీ డీప్గా తెలియదు. ఇట్లా ఈ విధంగా చేసేవాళ్ళు ఒక ఉద్దేశంతో చేస్తారని చెప్పేసి తెలియదు వాళ్ళకి. నేను ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే, గత కొన్ని సంవత్సరాలుగా, గత కొద్ది రోజులుగా, గత కొన్ని నెలలుగా మనకు ఎక్కడ Railway ట్రాక్ Railway ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. ఆ Railway ట్రాక్ పైన కొందరు ఒక వర్గం వారు కావాలని మనకు ఆ ట్రాక్ ప్రమాదాలు చేస్తున్నట్టు అనిపిస్తుంది. నీకు మొన్న రీసెంట్గా మనకు రాజస్థాన్లో ఒక జిల్లాలో Railway ట్రాక్పై సిమెంట్ కడ్డీ పెట్టడం జరిగింది. అంటే సిమెంట్ది ఒక పోల్ లాంటిది పట్టాలపై పండబెట్టడం జరిగింది. అంటే ఆ రైలు వస్తున్నప్పుడు అక్కడ ఉండే లోకో పైలట్ వెంబడే అప్రమత్తమై తేరుకొని దాన్ని చూసి ఆపేసిండు అక్కడే రైలు. లేకపోతే రైలు ప్రమాదం జరిగేది, ఎంత తీవ్ర నష్టం జరిగేది. కానీ మన కుహనా మేధావులు కానీ మనకు హిందువులు, ఇప్పుడు మన హిందువులే నేను ఇప్పుడు చెప్పే విషయాన్ని వచ్చి కామెంట్ చేస్తుంటారు, నువ్వు మతతత్వవాది, నీకెందుకురా అదని చెప్పేసి వాళ్ళు ఓ లొట్టవాగుడు వాగుతుంటారు. వాళ్ళ కోసం నేను ఎట్లా పట్టించుకోను, ఎందుకంటే నేను చెప్పేది నేను చెప్తూనే ఉంటాను. కానీ కావాలని గత కొన్ని రోజులుగా, గత కొంతకాలంగా పట్టాలపై రైలు తప్పిస్తే ఒకటేసారి చాలామంది చనిపోతారనే ఉద్దేశంతో కొందరు ఇంటెన్షన్గా చేస్తున్నట్టు అనిపిస్తుంది. పట్టాలపై రాళ్ళు, పట్టాలపై గ్యాస్ సిలిండర్లు పెట్టి ఇట్లా చేయడం, అదేవిధంగా ఇప్పుడు పట్టాలను నట్లు బోల్టు ఇప్పేసి దాన్ని ఆ పట్టాలను లూజ్గా చేయడం, అట్లాంటివి చేసి రైలు ప్రమాదాలకు చాలా కారకులు అవుతున్నారు. కానీ మనమేమనుకుంటున్నాం, ఇక్కడ రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి, Railway అధికారులు పట్టించుకోవట్లేదు, Railway విఫలమవుతుంది, Railway చాలా మంచిగా పనిచేయట్లేదు, వీళ్ళు ఇట్లాంటి ప్రమాదాలను అరికట్టలేకపోతున్నారు, వీళ్ళు వేస్ట్ అనుకుంటున్నారు. కానీ ఇట్లాంటి లుచ్చన కార్యక్రమాలకు పాల్పడతారు, ఇట్లాంటి కొడుకులు ఉంటారు సమాజంలో. Railway పట్టాలపై రాళ్ళు పెట్టి, Railway పట్టపై రాళ్ళు అంటే పట్టాలు తొలగించి ఇట్లాంటి పనులు చేస్తారని చెప్పేసి ఏ Railway అధికారి కానీ ఏ Railway శాఖ కానీ ఇంటెన్షన్గా చేస్తుందని చెప్పేసి అనుకుంటారు. మామూలుగా ప్రమాదం జరుగుతుంది అనుకుంటారు, కానీ అక్కడ లోతుగా విచారణ చేస్తే అక్కడ ఏదో ఇన్సిడెంట్ జరిగే ఉంటుంది. అంటే ఇది ఒక ఒక మనకు ఉగ్రవాద దాడిలాగా, ఇది ఒక ట్రైన్కి మనకు ప్రమాదాలు జరిగేటట్టు చేయడం, ఇది ఒక ఉగ్రవాద దాడి లాంటి ఒక దాడి అనిపిస్తుంది. దీన్ని ప్రజలు ప్రతి ఒక్కరు అప్రమత్తం ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరన్నా Railway ట్రాక్కు సంబంధించిన వాళ్ళు ఇంటి పక్కల ఉంటే, మనకు చుట్టుపక్కల అంటే మనకు ఎవరి ఇంటి దగ్గర వాళ్ళకు Railway ట్రాక్ కానీ అక్కడ Railway station కానీ ఉంటే, ఒక్కసారి మీరు వెళ్తున్న సమయంలో అక్కడ ఉండే Railway ట్రాక్ని గమనించండి, Railway పట్టాలపై ఏదైనా ఉంటే గమనించండి. ఎందుకంటే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఒకసారి చూస్తే మీ దానిపైన ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇట్లా పెట్టిరని చెప్పేసి. ఎందుకంటే చాలామంది చనిపోయే అవకాశం ఉందండి. ఇది ఒక వర్గం వారు చేస్తున్నారు కాబట్టి అది కావాలని ఇంటెన్షన్గా చేస్తున్నారు, అది మీకు అందరికీ తెలుసు. ఆ వర్గం వారు ఎవరు, వాళ్ళు మారరు, వాళ్ళు దేశాన్ని నాశనం చేయడానికే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మతతత్వవాది అని చెప్పేసి మాట్లాడే వాళ్ళకు కూడా చెప్తున్నా, రేపు అది నీ వరకు వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది.
నా వరకు వచ్చిందంటే నేను ముందుగానే తె తెలుసు కాబట్టి నాకు ఇలాంటి విషయాలు తే- తేరుకున్నాను కాబట్టి చెప్తున్నాను. మీకు అనుభవమైన రోజు, మీకు అర్థమైన రోజు మీరు మాట్లాడతారు ఇట్లాంటి విషయాలు. మీరు ఏమనుకున్నా నేనైతే ఇట్లాంటి విషయాలు చెప్తుంటాను. ఆ వర్గం వారిని దేశం నుంచి బహిష్కరిస్తే తప్ప మనకు దేశానికి పట్టే దరిద్రం వదిలేయలేదు. ఎందుకంటే ఇట్లాంటి Railway ప్రమాదాలు ఇప్పటికీ చాలా అవుతున్నాయి. మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ప్రతి ఒక్కసారి Railway పట్టా పైన Railway పట్టాలు బోల్టులు ఇప్పడం కానీ, లేకపోతే కడ్డీలు పెట్టడం కానీ, లేకపోతే సిలిండర్ పెట్టడం కానీ అట్లాంటివి చేసి Railway ప్రమాదాలకు కారకులు అవుతున్నారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు. ఇక్కడ పేర్లు డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి మరింటి ఇలాంటి విషయాల కోసం.